నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే వైసీపీ నేత vallabhaneni vamsiకి అయితే ప్రస్తుతం చుక్కలు కనబడుతున్నాయి. చేసిన తప్పులు కప్పిపుచ్చుకునేందుకు మరికొన్ని తప్పులు చేసి అడ్డంగా బుక్కైన వంశీ ఇప్పట్లో జైలు నుంచి బయటకు వచ్చే పరిస్థితులు అయితే కనపడటం లేదు. ఒకవైపు కస్టడీ, మరోవైపు పీటీ వారెంట్, ఇంకోవైపు సిట్టు దర్యాప్తు వెరసి వంశీ ఉక్కిరిబిక్కిరి అవుతున్నాడు. gannavaram టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో నిందితుడిగా ఉన్న vallabhaneni vamsi ఆ తర్వాత ఇదే కేసులో ఫిర్యాదుదారుడైన దళిత యువకుడు సత్యవర్ధన్ను బెదిరించిన కేసులోనూ నిందితుడిగా మారారు. gannavaram టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో A71గా చేర్చిన పోలీసులు ఆ తర్వాత ఫిర్యాదుదారుడు సత్యవర్ధన్ను బెదిరించిన కేసులో అరెస్ట్ చేసి జైలుకు పంపారు. 14 రోజుల రిమాండ్ ముగియడంతో vijayawadaలోని ఎస్సీ ఎస్టీ ప్రత్యేక కోర్టు మరొకసారి రిమాండ్ పొడిగించింది. గతంలో విధించిన రిమాండ్ గడువు 25వ తేదీతో ముగియటంతో జైలు నుంచే వంశీని వర్చువల్గా జడ్జి ఎదుట పోలీసులు హాజరుపరిచారు. అనంతరం న్యాయమూర్తి మార్చి 11 వరకు రిమాండ్ను పొడిగిస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. ఇదిలా ఉంటే gannavaram టీడీపీ ఆఫీస్పై దాడి కేసులోనే సిఐడి ఆయన పైన విచారణ కోసం కోర్టులో పీటీ వారెంట్ కూడా దాఖలు చేసి అనుమతి తీసుకుంది. అదే సమయంలో న్యాయస్థానం వంశీని 3 రోజులు పోలీస్ కస్టడీకి అనుమతించడంతో సత్యవర్ధన్ స్టేట్మెంట్ ఆధారంగా vallabhaneni vamsiని విచారిస్తున్నారు అధికారులు. 3 రోజుల విచారణలో vallabhaneni vamsiని అధికారులు ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ప్రధానంగా gannavaram టీడీపీ ఆఫీస్ కార్యాలయంలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న సత్యవర్ధన్ను బెదిరించి కిడ్నాప్ చేయడమే కాకుండా అతనికి 10 లక్షల రూపాయలు ఇచ్చిన విషయంపైనే ప్రధానంగా ప్రశ్నిస్తోంది. gannavaram టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో ఇచ్చిన ఫిర్యాదును సత్యవర్ధన్ చేత ఎందుకు ఉపసంహరించుకునేందుకు ప్రయత్నించారని కూడా వివరాలు రాబడుతున్నట్లుగా తెలుస్తుంది. ఈ 10 లక్షలు ఇచ్చి లోబర్చుకోవడానికి ఎవరు మీకు సహకరించారని కూడా 3 రోజుల కస్టడీలో vallabhaneni vamsiని ప్రశ్నించే అవకాశాలు కూడా ఉన్నాయి. అదే సమయంలో పట్టాభి పైన దాడికి ఉసుగొల్పిన ఘటనలో మీ ప్రమేయం ఎంతవరకు ఉంది, gannavaramలో జరిగిన ఘటనల వెనుక మీరు మీ అనుచరులకు ఇచ్చిన ఆదేశాలేంటి వంటి వివరాలు పోలీసులు vallabhaneni vamsi నుంచి రాబడుతున్నారు. vallabhaneni vamsiతో పాటు ఇంకెవరైనా ఈ దాడి ఘటనలో ఆదేశాలు ఇచ్చారా, దాడి చేయడానికి గల కారణాలేంటి, ఒక పార్టీ కార్యాలయంపై దాడి చేయడానికి మిమ్మల్ని ప్రోత్సహించింది ఎవరు వంటి ప్రశ్నలతో వంశీకి సెగ తగులుతోంది. మరోవైపు vallabhaneni vamsi భూ కబ్జాలపైన త్వరలో దర్యాప్తు జరగబోతుంది. ఇందుకోసం ప్రభుత్వం ఏలూరు డీఐజీ జీవీజీ అశోక్ కుమార్ నేతృత్వంలో సిట్ ఏర్పాటు చేసింది.
వంశీ ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో జరిగిన అక్రమాలపైన విచారణ చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వంశీ అక్రమ మైనింగ్, భూ కబ్జాలు, ఆర్థిక అరాచకాలపైన దర్యాప్తు చేపట్టాలని ఉత్తర్వులో పేర్కొంది. వంశీ అక్రమ మైనింగ్ సహా వివిధ నేరాల ద్వారా ప్రభుత్వానికి 195 కోట్ల మేర నష్టం వాటిల్లినట్టు సిట్ ఏర్పాటుకు జారీ చేసిన ఉత్తర్వులో పేర్కొన్నారు. కృష్ణా జిల్లాలో అక్రమంగా గ్రావెల్ మైనింగ్ తవ్వకాలు చేపట్టారని vallabhaneni vamsi పైన ఆరోపణలు అయితే వెల్లువెత్తుతున్నాయి. వంశీ అనుచరులు, స్నేహితులపైన కూడా అభియోగాలు నమోదయ్యాయి. అక్రమార్కులకు vallabhaneni vamsi ఆర్థిక సాయం చేశారనే ఆరోపణలు సైతం వినిపించాయి. పర్యావరణానికి కూడా హాని కలిగించిందని పలువురైతే ఫిర్యాదు చేయడంతో ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేస్తూ నిర్ణయం తీసుకుంది. దీంతో సిట్ విచారణ కూడా ప్రారంభం కాబోతుంది. ఈ నేపథ్యంలో వంశీ పీకల్లోతు కష్టాల్లో చిక్కుకున్నట్లుగా మనకు అర్థమవుతుంది. వంశీ దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ హైకోర్టు ఇప్పటికే తోసిపుచ్చింది. జైల్లో అదనపు వసతుల కోసం వంశీ చేసిన విజ్ఞప్తిని vijayawada కోర్టు మన్నించడం మినహా ఆయనకు ఈ మధ్యకాలంలో ఎలాంటి ఊరట దక్కలేదు. దీంతో వరుస కేసులు, విచారణలతో వంశీ జైల్లోనే ఉండిపోవాల్సి వస్తుందన్న భయంతో ఆయన అనుచరులు ఉన్నారు. ఇది meta news update. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కమెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామని మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.